పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఆధ్వర్యంలో Congress నేతలు, కార్యకర్తలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. రేవంత్ సర్కార్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందని మంత్రి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. ప్రజల ఆకాంక్షల మేరకు Congress ప్రభుత్వం పనిచేస్తుందని కూడా అన్నారు.
జీవితం ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు అఖిల భారత Congress పార్టీ రాహుల్ గాంధీ గారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారిని జీవితకాలం ఉన్నంత వరకు నేను మర్చిపోను. ఎందుకంటే కష్టకాలంలో ఒక సామాన్యమైన కార్యకర్త Congress పార్టీ నమ్ముకుంటే ఎప్పుడో ఒకరోజు మంచి రోజులు వస్తాయన్న విషయంలో 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని విధాలా దోసుకొని ఆర్థిక సంక్షోభం సృష్టించిన పరిస్థితిలో మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు సంబంధించినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా 10 సంవత్సరాలు ఆర్థిక సంక్షోభం సృష్టించి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రతి నెల 1వ తారీఖు పడంగానే ఈ రాష్ట్రం వడ్డీలు కట్టే పరిస్థితి తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మేమే మంత్రులం, మేమే రాజులం, మాకు ఇక్కడ ఎవరు ఎదురులేరు అని చెప్పి ఈ ప్రాంతం కానీ ఈ రాష్ట్రంలో అన్ని విధాలా నష్టం చేసినటువంటి పరిస్థితి.
రామగుండం నియోజకవర్గంలో ఇక్కడే పుట్టి పెరిగి పెద్దగైనటువంటి మా కుటుంబ సభ్యుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా మొదటిసారిగా మా దగ్గర రావడం, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు ప్రేమ అభిమానంతో ఘనంగా Congress పార్టీ కుటుంబం అంతా కూడా అనేక మంది ఈ ప్రాంతాల్లో నివాసం ఉండేవారు ఆహ్వానించడం జరిగింది. వారికి రామగుండం ప్రజల పక్షాన, పెద్దపల్లి జిల్లా Congress పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. మీ పక్షాన.